తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Janasena అధినేత పవన్ కళ్యాణ్ సాధించిన విజయంతో సాయిధరమ్ తేజ్ ఉత్సాహానికి అవధులు లేకుండా పోయాయి. ఆనందంతో పవన్ కళ్యాణ్ ని హత్తుకుని ఎత్తుకుని తిప్పాడు సాయిధరమ్ తేజ్. అంతకుముందు పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలియజేస్తూ ఎక్స్ వేదికగా స్పందించాడు సాయిధరమ్ తేజ్. ఆంధ్రప్రదేశ్ వర్తమానం, భవిష్యత్ ఇప్పుడు సురక్షితమైన చేతుల్లో ఉందంటూ వ్యాఖ్యానించాడు. పవన్ కళ్యాణ్ బలమైన తుఫాను సృష్టించారని కొనియాడారు. కాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ప్రభంజనం సృష్టించారు. తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వంగా గీతపై డెబ్బై వేల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించారు. జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఓట్ల లెక్కింపు నేడు జరిగింది. పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ డెబ్బై వేలకు పైగా మెజార్టీతో అద్భుత విజయం సాధించారు. తొలిసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యారు. ఈ తరుణంలో సినీ ఇండస్ట్రీ నుంచి ఆయనకు అభినందనల వెల్లువ వస్తోంది. చిరంజీవి, సాయిధరమ్ తేజ్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా తన మామ పవన్ కళ్యాణ్ విజయంపై సంతోషం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. ప్రజలకు సేవ చేసే క్రమంలో కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు చెప్పారు అల్లు అర్జున్. అద్భుతమైన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ప్రజలకు సేవ చేసేందుకు మీ అంతులేని కృషి, అంకితభావం ఎప్పుడూ మా మనస్సులను తాకుతూ ఉంటుంది. ప్రజలకు సేవ చేసేందుకు కొత్త ప్రయాణం కోసం మీకు బెస్ట్ విషెస్ అని అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. ఇక ఓ అభిమానిగా, ఓ సోదరుడిగా నాకిప్పుడు ఎంతో ఆనందంగా ఉంది. ఎన్నికల్లో మీరు చరిత్రను సృష్టించారు. మీ సత్తాతో కూటమిని నిలబెట్టారు. నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఈ విజయానికి మీరు అర్హులు. మీరెప్పటికీ మా పవర్ స్టార్ అని నితిన్ ట్వీట్ చేశారు. ఇదిలా ఉంటే తమ్ముడు విజయంపై అన్నయ్య చిరంజీవి చేసిన ట్వీట్ ఆసక్తిని కలిగిస్తోంది. డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజలని నెగ్గించడానికి అని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగుతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలలన్నీ నెరవేర్చుకున్న లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యయనంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానంటూ ట్వీట్ వేశారు చిరంజీవి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.